అందరికీ హ్యాపీ దివాళీ. సరదాగా మేమిద్దరం క్రాకర్స్కి కొనుక్కోవడానికి వెళితే ఎలా ఉంటుంది కాన్వర్జేషన్ అనేది రా ఆడియోతో పెట్టేశాను. ఆడపిల్లలైతే చిన్న చిన్న కాకరపోతులు, చిచ్చుబుడ్డి లాంటివి మనం కొనిస్తే అడుగుతారు తప్ప, అంటే ఇప్పుడు జనరేషన్ ఎలా ఉన్నారో నాకు తెలియదు, మా బాబు ఏజ్ వాళ్ళు. సో మగపిల్లలైతే మాత్రం చూసిన ప్రతిదీ అడుగుతారండి. ఆ కాన్వర్జేషన్ రా ఆడియోతో మీకు పెట్టేశాను, జస్ట్ ఎంజాయ్ చేస్తారు అని వీడియో అంతా మీకు షాపింగ్ మొత్తం పెట్టడం జరిగింది. మన చిన్నతనంలో మనకి ఇన్ని వెరైటీలు ఉంటాయని కూడా తెలియదు. నాన్నగారు ఏం తీసుకొస్తే వాటిని with in ten to fifteen మినిట్స్లో కాల్చడం, చక్కగా తయారవ్వడం, లోపలికి వెళ్ళిపోవడం, దీపాలు పెట్టుకోవడం అమ్మతో పాటు కలిసి, ఇంతవరకు మాత్రమే మనకు తెలిసినటువంటి దీపావళి. బట్ ఇప్పుడు సంపాదన మార్గాలు తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా పిల్లలు బయట అందరినీ చూసి మనల్ని అడుగుతూ ఉండడం వల్ల సో వాళ్ళని చాలా లిమిటేషన్స్లో పెడుతూ కొనడం అనేది పెద్ద టాస్క్ అనే చెప్పచ్చు.
ఏంటి ఎందుకు వచ్చా? వంకాయ బొమ్మలు లేవండి ఇక్కడ.
చూడురా, ఇలా ఎంటర్ అయిన వెంటనే ఏం లేవని ఎలా డిసైడ్ అవుతావురా? ఫస్ట్ చూడు షాప్ అంతా. అన్నీ చూడు నాన్న ఫస్ట్. చూసి సరే మొత్తం ఏమున్నాయో ఏం లేవో చూడు, అప్పుడు వచ్చి కొనుక్కో.
Atom bomb,
చూడకుండా ఫస్టే కాదు. నువ్వు ఏము ఏమేం కొనుక్కుందామని వచ్చావు చూడు.
Lakshmi bomb, atom bomb, మిర్చి మిర్చి బాంబ్.
లక్ష్మీ బాంబులు కొనకూడదని చెప్పానా?
ఏ ఓ
చిలా బుద్ధి లేదు చూడు. అయినా కానీ లక్ష్మీదేవి బాంబులు అమ్ముతానే ఉన్నారు. తప్పు.
మా
ఇవి కాదు, వేరే అలాంటివి ఇంకో బాంబులు ఉంటాయి, నేను చూపిస్తా పద.
అరే సాయిరామ్ సాయిరామ్.
లక్ష్మీదేవిని తెలిసి తప్పు చేస్తారా శ్రీ? నీ ఫ్రెండ్స్ చూడు, ఇలా నెమళ్ళు అవి ఉన్నాయి అలాంటివి. అయినా కానీ లక్ష్మీదేవినే పెడుతున్నారు వీళ్ళు. శ్రీ ప్లీజ్, ఎంత చెప్పినా బుద్ధి లేదు చూడు, లక్ష్మీదేవిని పెట్టే అమ్ముతున్నారు.
నువ్వు కంప్లైంట్ చేయకుండా రా. పెద్ద పెద్దవి ఆటం బాంబులు పెద్ద పెద్ద ఉంటాయి కదా, ఏవవి?
ఆటం బాంబు అంటే ఏంట్రా? అమ్మో ఇదేంది రోయ్, ఇదేం బాంబు రోయ్?
సాయిరామ్ డిస్కో బాంబు.
డిస్కో బాంబా అంటే ఏంట్రా? ఏందో నాకు కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్డీలు, వెన్న ముద్దలు తప్ప ఏం తెలియదు.
సర్లే దా వేరే. దా.
కమ్మరేకు టపాకాయలు ఉండేవి మాకు, అవే తెలిసింది నాకు. ఇదిగో ఇదిగోరా తాజ్మహల్, తాజ్మహల్ బాంబులు వద్దా శ్రీ?
నువ్వే లక్ష్మి నువ్వే లక్ష్మీ బాంబు పేల్చొద్దంటావు, నువ్వే వెళ్ళమంటావు.
ఇంకెక్కడైనా ఇవే ఉంటాయినా?
పోమా.
కాదురా, ఇంకా ఎక్కడైనా అవే ఉంటాయిరా. అక్కడేదో షాప్ ఉంది.
ఎక్కడైనా లక్ష్మీ బాంబు ఉండకూడదు.
తప్పు తెలిసి తప్పు చేయకూడదు, అట్లా కాదు.
అందుకే గైస్,
లాస్ట్ ఇయర్ మనము లక్ష్మీ బాంబులు కాల్చకుండానే ఆ మోడల్లో కొత్తవి దించితే కొన్నాం కదా. అన్ని రకాల బాంబులుండి లక్ష్మీదేవి ఉన్న బొమ్మే కావాలనా నీకు?
అందుకే నేను వేరే షాప్కి అరే వేరే షాప్కి వచ్చాను రా.
ఏంది అందుకే ఇదే మార్చుకో మెంటాలిటీ. అందుకే అట్లాంటి బోల్డ్ బాంబులు ఉంటే అన్నిట్లో ఒకటే ముద్ద పెట్టేది.
ఇక్కడ ఎంట్రీనా?
ఎందుకు ఇక్కడ ఎవరు మనుషులే లేరు?
అవును, ఇక్కడ ఆటం బాంబులు, లక్ష్మీ బాంబులు ఎక్కడున్నాయి?
ఇగో ఇవే హైడ్రోజన్ బాంబులు,
ఆటం బాంబులు అవి, హైడ్రోజన్ కాదు.
థండర్ బాంబా? దో భూచక్రాలు కొనుక్కో.
అందరిలో లక్ష్మీ బాంబులే చూడు.
ఇవేంటి?
గోల్డ్ లక్ష్మి
గోల్డ్ లక్ష్మీదే. లక్ష్మీదేవిని మార్చారా డిఫరెంట్గా?
లేరు.
ఎందుకు లేరు, పెట్టక్కడ.
మా తీసుకుందాంలేమ్మా ఇవి. నేను క్రాకర్స్ కాల్చిన రెండు వేసుకుందాం.
రెండేంది, ఒక్కటేసుకో పాలపిట్ట బాంబులు.
బాగాలేవులేమ్మా, ఇక్కడ వెళ్దాం.
చూడిగో
బాగాలేవు లేదా?
బాగుంది శ్రీ, పేలుతాయి.
చిన్నమ్మా ఇక్కడ ఉన్నాయి. ఓ ఇక్కడ లక్ష్మీ బాంబులు ఉన్నాయి, ఏం లేదు.
ఏవి? ఇంగో బాంబులు లక్ష్మీదేవి లాంటివి.
అమ్మయ్యా ఫైనలీ సాయిరామ్.
చెప్తే ఇనవు. బాంబులే లేవు బాంబులే లేవు, ఇంకా లక్ష్మీదేవి తప్ప. ఇంగో త్రీ సౌండ్ క్రాకర్ అంట. ఈ పిల్లల్ని ఎంతగా అట్రాక్ట్ చేస్తున్నారంటే వీళ్ళ మనసు కూడా మార్చలేకపోతున్నాం మనం అసలు. అదైతేనే పేలుతుంది, అదైతేనే పేలుతుంది అని. బా, దేవుళ్ళవన్నీ సప్లై చేస్తారు.
ధూమ్ ధామ్ అని పేలాలి ఇప్పుడు దెబ్బకి.
ఇవేంది శ్రీ?
షార్ట్స్
అమ్మో, షార్ట్స్ అంటే ఆకాశంలోకి వెళ్ళి మెరుపులు వచ్చేదే కదా.
కొందామా? అదే
ఏది ఎక్కడుంది దీనిపైన?
ఓన్లీ సింగిల్ సింగిల్ ఇది.
ఒకటే షార్టా? వాయమ్మ.
మూడు కొంటున్నా.
అలాంటి ప్యాకెట్లు కొంటావు కదా, రీల్ కొనుక్కో పెద్దది. వాటికి ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తావు? రీల్ కొనుక్కో.
రీల్ ఇదో
థౌజండ్ వాళ్ళనో గడదగుడ్డు వాళ్ళనో ఏదో.
థౌజండ్ వాళ్ళము, థౌసండ్ వాళ్ళు ఎంత తెలుసా? పదివేలు.
నువ్వు చెప్పకు శ్రీ.
చూద్దామా? అక్కడ క్లియర్లీ రాస్తుంది పదివేలు అని.
సరే చూద్దాం పద.
అంతే అయిపోయింది. ఇంకో ఒక ఐదు ప్యాకెట్లు మిర్చి బాంబు తీసుకొని వెళ్ళిపోదాంపా.
ఇదేంటి,
అమ్మో ఆటం బాంబులు అవి కాదు.
ఎలా తెలుస్తుంది మనకి ఈ ప్యాకెట్లో ఏముందో? చిచ్చుబుడ్డీలు కొనుక్కో.
ఇదో ఇవి చిచ్చుబోర్డులు, ఇదో ఈ కంపెనీ చిచ్చుబోర్డు.
ఆహా, విష్ణు చక్రాలు, భూచక్రాలు.
అక్కడ మన
రా
ఏంటది?
ఫిఫ్టీ డిఎల్ఎక్స్
ఫిఫ్టీ డీలక్స్ అంట. డీలక్స్ కొందామా?
వద్దు.
కొందామా?
చిచ్చుబుడ్డి ఒకటి కాకరపోతు కొనుక్కో.
అబ్బా ఇది ఒకటి కొనుక్కుందామా? Hundred deluxe, hundred deluxe
ఏంటిది తీసుకో.
atom bomb అమ్మా.
ఇగో ఇవి రాకెట్లు
షూర్, I buy rocket.
ఆకాశంలోకి వెళ్తాయి కదా
ఒక రెండు బా ఒక రెండు తీసుకుంటా చాలు, రెండు బాక్సులు
చూడు, అన్నీ ఉన్నాయి లేదా, అందరూ ఓపెన్ చేస్తారు. బాంబులు వేసుకో. ఇగో ఇవే మిర్చి బాంబులు ప్యాకెట్లు. అదిగో
ఖచ్చితంగా తీసుకోవాలి నేనైతే.
రెండే రెండే. నువ్వు రేపు అన్ని కాల్చేవు, ఇంకో తీసుకోకు.
మా సరే
వీటన్నిటిలో అన్ని కాల్చ ఓపిక ఉండదు. ఇంకో ఒకటి ఒకటి ఇంకొకటి అంతే
పోమా. ఒకటి రేపు పొద్దున్న, సాయంత్రం సాయంత్రం మూడు మూడు ఓకే మూడు మూడు చాలు.
చాలు. ఇంకా నీకు టైం ఉండదు. శ్రీ మూడు పోనీ రెండు కొనుక్కో, కమ్యూనిటీ హాల్లో వెళ్ళి ఇంకోటి తెచ్చుకుంది. కానీ
వద్దు, కమ్యూనిటీ హాల్లో కమ్యూనిటీ హాల్లో టూ ఫార్టీ.
పోనీ నేను వెళ్ళి బండి మీద తీసుకొస్తాను. ముందు నువ్వు రెండు కాల్చు, నీకు కావాలంటే నేను తెస్తాను.
మూడు చాలు. ఇది ఇప్పటికి ఇప్పుడు please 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 చాలు చాలు అంతే అయిపోయింది.
బా Rama, ఇప్పుడు పిల్లలు ఉండర్రా, పడుకుండిపోతారు.
సాయిరామ్ ఆరున్నర.
శ్రీ నీకు కొట్టేస్తాను కొత్త కొత్త అలవాట్లు పేర్లు మాట్లాడితే. నీకు దేవుడి పేర్లు ఇష్టం వచ్చినట్టు వాడుతున్నావు నువ్వు.
ఆటం బాంబులు లేవమ్మా.
నువ్వు చిచ్చుబుడ్డి కొనుక్కో.
ఛీ,
ఇదిగోరా రీలు,
ఏంటి థౌసండ్ వాళ్ళ పదహైదు వందలు, పదహైదు వందలు ఇది.
ఎంతో ఇది రీలు. ఇదిగో ఇగో బాంబు రీలు ఎక్కడుంది? కేజీ సిక్స్ హండ్రెడ్ అంట. అయ్యో బాబోయ్, ఆ నాలుగైదు పెట్టెలకే ఎంచుకున్న వాటిలో ఇంటికి వెళ్ళాక చూపిస్తా. మూడు వందలు తగ్గించాడు అంతే, రెండు వేల ఎనిమిది వందలు వేశాడు. ఇంకా సార్ బాంబులు ఇంకా కొన్నే ఉన్నాయంట.
మా ఇంకా సోలో విషయంలోనే ఉన్నాం మా. ఇంత నడచాలి తెలుసా?
రేపటి నుంచి ట్యూషన్ కూడా నడుచుకుని వెళ్ళాలి.
ఎందుకు?
బండి తాను నేను, నీకు అస్సలు నడక అనేదే పోతుంది. ఆ షాప్ కా లైను ఓర్ నాయనో, ఇది మొన్న ఖాళీగా ఉంది, నేను అప్పుడే చెప్పా రాత్రి కొనుక్కుందా ఈ షాప్లో అని.
ఏముండదు మా లోపల.
తక్కువ రేట్లు ఏమీ ఉండవు, కాకపోతే స్టాండర్డ్ వాళ్ళది బ్రాండెడ్ అన్నమాట, బాగుంటాయి అని ఒక నమ్మకం. కాస్త కాలితే చాలు మోసపోకుండా. ఇంకా బాగు భ్రష్టు ఏం లేదు, అన్నీ జువ్వలు రా, ఇవి కూడా బాగుంటాయి. నీకెక్కడొచ్చు ఈ జువ్వలు? ఇగో అవి అవి మా ఊర్లో జువ్వలు అవి.
నాకు వచ్చు.
ఇగో ఇవే జువ్వలు మర్చి.
ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటాయా?
ఇగో తాట్రికం కమరేకు టపాకాయలు.
అంటే
సేమ్ నువ్వు కాల్చే బాంబులు, లక్ష్మీ బాంబులు అంటావు కదా, ఇవి పేల్చుకుంటే మంచిది, ఊరికే దేవుడు కాల్చుకున్నా.
ఎట్లా ఎట్లా పేల్చాలి దీన్ని?
మా చిన్నప్పుడు ఇవే.
ఎట్లా పేల్చాలి దీన్ని?
ఒరే ఈ ఈ ముచ్చు కంటించడం ఎగరేయడం రా.
పైకా ఇట్లా
ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు, దెబ్బలు పడతాయి నీకు.
ఇగో ఈ-
ఇగో జువ్వలు.
ఖచ్చితంగా తీసుకుందాం జువల్. ఆ, ఇవి కావు, అవి తీసుకుందాం.
హలో, అంత పెద్ద వద్దు, ఇది ఇక్కడ పట్టుకోవాలి, ఇక్కడ పట్టుకొని పైకి వదిలేయాలి.
మా తెలుసు.
ఆరు వందలా? ఓర్ నాయనో.
అది అక్కడ కార్ పైన ఉండేది.
కమరేకువి?
ఒక పీస్,
కమరేకు ఇదెంత?
ఒక పీస్ ఎంత అది?
ఈ పెద్దవాళ్ళ సామాగ్రి, ఇంకా నువ్వు ఎంత మొనగాడు అవ్వలేదు అవి ఇంకా. Your just thirteen Sri, ఇంకా చాలా ఏజ్ ఉంది, ఇరవై ఏళ్ల వరకు ఉంటుంది ఆ మోజు కాల్చడానికి. కాలుద్దు కానీ కొంచెం పెద్ద అయ్యాక.
ఇక్కడ బాగుంటాయి, ఇక్కడికి వెళ్దామా?
ఏముంది, వెరైటీగా పెట్టారు చాలా, అంతే బాగోడానికి.
లేదు, అట్లేం లేదు, ఇక్కడ ఎప్పుడు బాగుంటాయి.
సరే తీసుకో, ఒకసారి చూసొద్దాం తీసుకుందిగా అని అన్నాను నేను. అన్నీ చూసుకో, మన బండి అక్కడే ఉంది, ఇలాగే నడుచుకొని వెళ్ళాలి. అవా పాపప్సా? తీసు తీసుకుంది. ఇక్కడ క్యూ లైన్లు చూడండి, దేవుడా దేవుడా, అసలు ఎందుకు క్యూ లైన్లో ఉన్నారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మేబీ తక్కువ రేటా?
తక్కువ రేటనా లేకపోతే బాగా కాలుతాయనా? ఉండేది ఈ ఏరియాలోనే అయినా కూడా దానికి మీనింగే తెలియదు నాకైతే ఇప్పటి వరకు. మేబీ బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేదా రీజనబుల్ ప్రైస్కే వచ్చి ఉండొచ్చు. అంత క్యూ లైన్లో నిలబడ్డారు, మిగతా వాళ్ళు ఇక్కడ కొంటున్నారంటే ఏదో ఒక రీజన్ ఉండకుండా ఎందుకు ఉంటుంది. పాపం ఇంతెంత బడ్జెట్లు పెట్టలేక మగవాళ్ళు కాసేపు నిలబడితే బాగా వస్తాయని ఆశ అయి ఉంటుంది, అంతే, ఇంకేం ఉండదు. ఈ బయట వాళ్ళు ఊరికే దోచేసుకుంటా ఉంటారు వీళ్ళ రెంట్లు మన మీదే వేసి.
లాస్ట్ ఇయర్ అదో.
అమ్మయ్య, ఈసారి పాటలు పెట్టలేదురా వీళ్ళెవరు, కాపీ రైట్ ఇష్యూ రాదు, వాయిస్ ఓవర్ ఇవ్వక్కర్లే. శ్రీ అక్కడ ఏంటన్నా అన్ని బయట అలా పెట్టారు,
కొందాం కొందాం.
అవేంటి అలా బాతుల్లాగా?
అవన్నీ పెడితే ఫ్లవర్ పాట్ లాగా ఇటు సైడ్ నుంచి ఒకటి, ఇటు సైడ్ నుంచి ఒకటి, ఇటు సైడ్ నుంచి ఒకటి అలా.
ఏంటో ఒక్కొక్కరు ఒక్కో వింత.
బాగున్నాయి కదా.
కాదు ఏందిరా ఇవి?
రెండు వేల ఆరు వందలు.
కాదురా ఎక్కడ ముట్టించాలి? ఏంది ఇది పైకి వెళ్తుందా కింద పాకుతుందా?
ఇది తీయాలి ఇదో మా ఇట్లా ఇదో remove the label to find the fuse for the lighting.
ఏంద్రా నాయన ఇవన్నీ?
అదో అదో అక్కడ ఫ్యూజ్ ఉంది, అదో పైన అట్లా కానీ అట్లా.
ఆ పైన ఇచ్చారు తోక, అంటిస్తే పైకి వెళ్తాయా?
ఆహా, పైకి వెళ్ళావు ఫ్లవర్.
చిచ్చుబుడ్డియా? ఏడుస్తున్నట్టు చిచ్చుబుడ్డికి ఇంత ఫోజు. అదిగో థౌజండ్ వాళ్ళ, అదో అదో బాక్స్ మనం ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కాల్చేది. అదో అదో అదో
థౌసండ్ వాళ్ళ ఇవ్వండి ఒకటి ఇవ్వండి.
ఇదిగో ఇక్కడ చూడు, లక్ష్మీ బాంబులు లేకుండా అలాంటి బాంబులు. ఇగో పెట్ట, కోడి పెట్ట. ఇదో హైడ్రోజన్ బాంబు.
Eleven hundred. ఏంది చిన్న పిల్లలు అవి,
ఇది హైడ్రోజన్ బాంబు చిన్న పిల్లోలా?
పెద్ద పెద్దగా ఉంటాయి మా.
అమ్మో
నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను అన్నా.
ఇదిగో ఇదిగో ఇదిగో.
చిన్నవి ఇంకా పెద్దగా ఉంటాయి,
అమ్మో ఇంకా పెద్ద వద్దురా. అదిగో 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 అంతే, అదే లాస్ట్ సైజు.
ఇంకా పెద్దగా ఉంటాయి కదా. అవునా?
ఎందుకు శ్రీ నీకు అంత పెద్దవి?
అయిపోయినాయా? అయిపోయాయి అంట.
శ్రీ అది పెద్ద సైజు అన్న, ఇదే చాలా పెద్ద సౌండ్ వస్తుంది. పొల్యూషన్కి ఇంతకన్నా సౌండ్ మంచిది కాదు నాన్న.
సరే,
అదొక ప్యాకెట్ తీసుకో చాలు, చాలా బాంబులు కొన్నావు.
ఓమా ఎంత అది?
అదో బూమ్ అని ఉంది.
దా.
వద్దు, కొన్నావు కదా ఆల్రెడీ. నువ్వు కొన్నవే తీసుకో. దేనికోసం వచ్చావు? ఏదో ఆటం బాంబు ఇది అది అన్నావు చూడు.
ఆటం బాంబు అయిపోయిందా?
ఏది?
ఇది తీసుకుందామా?
ఏంటది?
షార్ట్స్.
వద్దు. మళ్ళీ ఇందులో దూరాడు. బా, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద క్యూ లైన్స్ ఉన్నాయి. ఇరిటేషన్ వచ్చేస్తుంది అసలు. సరే పద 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 పద, అవన్నీ వద్దు పద. చిచ్చుబుడ్డి ఒకటి కొనుక్కుంది కానీ
కొనుక్కో. అరే మా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి రా.
నువ్వు కాల్చలేనన్నా, ఇరిటేషన్ వస్తుంది. ఇప్పుడే చూసుంటావు కదా, పట్టుకెళ్ళినావు పట్టుకెళ్ళినట్టు కూడా కాల్చలేదు, వచ్చేసావు హాఫ్ అన్ అవర్లో. పాట్స్ అంతే చాలు.
ఫైవ్ ఫిఫ్టీ
భూచక్రాలు వద్దా? భూచక్రం సిల్వర్
వద్దు.
శ్రీదు అమ్మో పెద్ద ఉంటాయేమో. రాకెట్స్ కొనుక్కున్నావు కదా అక్కడ. చాక్లెట్ అనుకుంటారు పిల్లలు. ఏందవి? అరే రే
ఆ బాంబ్ ఆ బాంబ్
పడేయకు. అమ్మో ఇవేంద్రా?
బాగుంది కదా చూడ్డానికి. ఇట్లామా
ఏంటిది? Cosmic force, swastik wheels, gold and white.
short ఒకటి తీసుకుందాం.
ఏంద్రా అసలు ఏవి ఏంటో తెలుసుకుందామన్నా అర్థం కావట్లేదబ్బా. టూ కే బ్లాస్ట్ అంట. ఎంత ఉంది ఇది ప్రైస్?
లెవెన్ హండ్రెడ్ అట్లా ఉండి ఉంటుంది.
అడుగు శ్రీ.
లెవెన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది.
ఇది
ఫిఫ్టీ సిక్స్ వాళ్ళ
థౌజండ్ ఎంఎం, ఇది ఫిఫ్టీ సిక్స్ ఎంఎమ్మా? ఇంకేమున్నాయి
మ్యాజిక్ బాల్ పాపప్
మళ్ళీ? ఇది ఎందుకు అన్నీ? దానికి ఎంత వేస్తారో బిల్లు.
పాపప్స్ మా షార్ట్ అప్
ఇది ఎంత పడుతుంది? ఫైవ్ థౌజండ్ వాళ్ళ? త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడా?
మా తీసుకుందామా?